గల్ఫ్ దేశాలకు వచ్చేటటువంటి డ్రైవర్లు ప్రతి ఒక్కరు కూడా ఒక విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి బ్రదర్. మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం కన్నా ఖతర్ గన వచ్చి ఉంటే కన్నా ఈ ముందు పక్క కనిపిస్తూ ఉంది కదా రౌండ్ అబౌట్, లెఫ్ట్ సైడ్ లో ఉండేది ఫస్ట్ లైన్, రైట్ సైడ్ లో ఉండేది సెకండ్ లైన్. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే కన్నా అమాయకంగా ఈ సెకండ్ లైన్ లోంచి స్ట్రైట్ గా వెళ్ళిపోతారు. అంటే ఈ విధంగా స్ట్రైట్ గా వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. అయితే మరి ఇది ట్రాఫిక్ రూల్ ప్రకారం కరెక్టా అంటే కన్నా 100% కరెక్ట్ కాదు, ఇది రాంగ్. మీరు ఈ విధంగా ఫస్ట్ లైన్ లో నిలబడి మాత్రమే స్ట్రైట్ వెళ్ళవలసి అయితే ఉంటుంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో సెకండ్ లైన్ నుంచి మాత్రం స్ట్రైట్ గా అయితే వెళ్ళకూడదు రౌండ్ అబౌట్ లో. ఒకవేళ మీరు అలా వెళ్ళేటటువంటి క్రమంలో రౌండ్ అబౌట్ దగ్గర మీకు అక్కడ వెహికల్ కనిపిస్తుంది చూడండి, వెళ్తుంది కదా, ఆ విధంగా వచ్చేటటువంటి వెహికల్ రైట్ సైడ్ లో వచ్చేటటువంటి వెహికల్ మీ కార్ను కనుక గుద్దిందే అనుకోండి, అప్పుడు మీది తప్పు అవుతుంది. కాబట్టి మీకు ఇన్సూరెన్స్ అన్నది క్లెయిమ్ కాదు, పూర్తిగా కారుకు అయ్యేటటువంటి పూర్తి ఖర్చు మీరే భరించాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా రైట్ సైడ్ ఈ వెహికల్. ఒకవేళ నేను ఫస్ట్ లైన్ లో వచ్చేటటువంటి క్రమంలో ఆ వెహికల్ కన్నా నా కార్ను గుద్దింది అనుకోండి, ఏమవుతుంది? ఇన్సూరెన్స్ అన్నది క్లెయిమ్ కాదు, లేనిపోని ఇబ్బందులు నేను ఫేస్ చేయవలసి అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా అయితే ఉండండి.